హాయ్ అందరికీ, ఏంటిది అనేసి అనుకుంటున్నారా? ఇదైతే గ్రేట్ గిఫ్ట్ అనేసి నేను అంటాను. ఎందుకు గ్రేట్ గిఫ్ట్ అంటానంటే, ఆడవాళ్ళకి ఎంత కాస్ట్లీ శారీస్ ఉన్నా, ఎంత కాస్ట్లీ జ్యువెలరీ ఉన్నా హెయిర్ లేకపోతే మాత్రం వాటికి అందమే ఉండదు. సో ఇది ఎందుకు కాస్ట్లీ అన్నాను అంటే, నేను గోదావరి వంటలు అనేసి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అవుతాను. అంతకుముందు నా హెయిర్ అయితే ఇంతే ఉండేది, అది యూజ్ చేసిన తర్వాత ఇలా గ్రో అయింది. నిజంగా ట్రస్ట్ చేయండి, మీరు కూడా ఇలాంటి ఫీడ్బ్యాకే ఇస్తారు. సో ఇదైతే నా థర్డ్ టైం ఆర్డర్ అనమాట. వాళ్ళ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే మన ప్రాబ్లమ్కి తగ్గట్టు హెయిర్ ఆయిల్ రెడీ చేస్తారు కాబట్టి, సో అందరికీ కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి రెడీ చేస్తారు కాబట్టి అది ఖచ్చితంగా పడుతుంది అందరికీ. సో గ్రో అవుతుంది, ట్రస్ట్ మీ. సో అంతకుముందు యూస్ చేసిన ఎంటీ బాటిల్ అనమాట. సో నేనైతే కాలేజ్లో వర్క్ చేస్తాను, మా స్టూడెంట్స్కి కూడా చాలా మందికి రిఫర్ చేశాను, వాళ్ళు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో మీరైతే ట్రస్ట్ చేయండి, మీరు కూడా ఇలానే ఫీడ్బ్యాక్ పెడతారు. బిలీవ్ మీ, నా ట్రస్ట్ అయితే త్రీ టైమ్స్ ఆర్డర్ ఇచ్చేలా చేసింది. సో మరి మీ ట్రస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. బాయ్.